టిడిపి సభ్యత్వ కార్డుల పంపిణీ తిరుచానూరులో స్థానికంగా ఉన్న జిల్లా పార్లమెంట్ సెక్రటరీ మోహన్ రెడ్డి స్వగృహం వద్ద రాష్ట్ర ప్రభుత్వం పంపించిన తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా టీడీపీ సభ్యత్వం నమోదు చేసుకున్న కార్యకర్తలకు సభ్యత్వ కార్డులను అందజేశారు. ఈ సందర్భంగా మోహన్ రెడ్డి మాట్లాడుతూ చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే పులివర్తి నాని ఆదేశాల మేరకు రాష్ట్ర వన్నియకుల క్షత్రియ development corporation chairman C R Rajan సూచనల మేరకు టీడీపీ సభ్యత్వ కార్డులను విజయవంతంగా పంపిణీ చేశామని తెలియజేశారు. నారా చంద్రబాబు నాయుడును అఖండ మెజార్టీతో గెలిపించడానికి కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తను తగిన విధంగా పార్టీ గుర్తింపునిస్తుందని తెలియజేశారు. టీడీపీ సభ్యత్వం కలిగిన శ్రేణులకు బీమా సౌకర్యంతో పాటు పిల్లల చదువులకు ఉద్యోగ కల్పన జరుగుతుందని తెలియజేశారు. సమాజంలో కార్యకర్తలకు సముచిత స్థానం కల్పించిన పార్టీ టీడీపీ అని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ పెరుమాల్, రాష్ట్ర వన్నియకుల క్షత్రియ corporation director Muniratnam Reddy, T D P senior నాయకులు శ్రీరాములు నాయుడు, పరాశరేశ్వర స్వామి ఆలయ chairman Neelakantham, board member Seshadri Murali, Vasu, Karthik, T D P కార్యకర్తలు, స్థానికులు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓకే
దీని
ఓకే.
గ్రూప్ ఫోటో
చూడు మొన్న ఆపకు మొన్న ఆపకు మొన్న. ఓకే ఓకే ఓకే.
నిలబడు. నువ్వు దగ్గరికి రాయవు, నువ్వు అట్లా నిలబడుకో.
ఆయన ఇంకా ఆయన పక్కన జరుపుకోము.
నాకు లాంగ్ షాట్గా అందరూ కవర్ చేయరా. ఏదో వీడియోలో తీసి అందరినీ.
వీడియో కూడా రెండు తీస్తాను.
అరే నా పర్ఫెక్ట్. కొద్దిగా
నన్ను ఒక నిమిషం ఉన్నా, నీకు వచ్చింది, నీకు నేను ఎందుకు చేస్తానంటే మళ్ళా ఇక్కడ అంటావు. ఏందన్నా
గట్టిగా.
గట్టిగా.
ఏవో కొద్ది పై పెట్టు.
ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు మరియు టీడీపీ నాయకులకు అందరికీ నా ధన్యవాదాలు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే, టీడీపీని అత్యధిక మెజారిటీతో గెలిపించారు. అదేవిధంగా అదే ప్రోత్సాహంతో ప్రజలందరూ ముందుకొచ్చి టీడీపీ సభ్యత్వాన్ని నమోదు చేసుకొని కోటికి పైగా కోటికి మైలురాయి పైగా దాటించి అఖండ
సభ్యత్వం సభ్యత్వం.
అఖండ అఖండ మెంబర్షిప్తో ముందుకు దూసుకెళ్తున్నాము. ఇది సరికొత్త రికార్డుగా టీడీపీకి నమోదు నమోదు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తిరుచానూరు గ్రామ ప్రజలకు మన చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే పులివర్తి నానన్న గారు మరియు T D P parliament district Chittoor district అధ్యక్షులు, A P state Vannikula Kshatriya corporate private limited chairman C R Rajan గారు ఆదేశాల మేరకు కొన్ని రోజులుగా టీడీపీ సభ్యత్వం కార్డులు ప్రజలకు అందించడం కార్యక్రమం మొదలుపెట్టాము. ఈ రోజుకి తిరుచానూరు గ్రామంలో ఆల్మోస్ట్ కంప్లీట్ చేశాము. అదేవిధంగా కుటుంబ సాధికార సరదులు ఆ కార్యక్రమం కూడా ఆల్రెడీ మేము స్టార్ట్ చేయడం జరిగింది. నాయకులందరూ అది కూడా దిగ్విజయంగా ముందుకు దూసుకెళ్తుంది. ప్రజలకి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి తిరుచానూరు గ్రామంలో ప్రతి ఒక్కరికి సభ్యత్వం మరియు కుటుంబ సాధికార సరదుల యొక్క లాభాలు, దానివల్ల కలిగే ప్రయోజనాలు అన్నీ వివరించడం జరిగింది. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు.
నాయకులందరూ కలిసికట్టుగా ప్రజ ప్రజలందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ప్రజలందరూ సంతోషంగా అందరూ చెప్పడం వల్ల నెక్స్ట్ టూ టు టూ జనరేషన్స్కి టీడీపీని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని ప్రజలందరూ హామీ చేయడం జరిగింది. ప్రజల తిరుచానూరు గ్రామ నాయకులు మరియు కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా సమన్వయంతో ముందుకు తీసుకెళ్లి ప్రజల్లో చైతన్యం కలిగించాలని కోరుకుంటూ T D P district parliament secretary Mohan Reddy ధన్యవాదాలు.